ఇక్కడ గుద్దింది, ఇట్లా గుద్దింది, ఇంకా రివర్స్ వచ్చి ఇట్లా గుద్దింది.
ఓకే. నమస్తే చెప్పు. ఏ వద్దా? అంతో ఎంతో వీళ్ళు చేయాలి తెలిస్తే మీరు అన్నం తిన్నారు ఇన్ని రోజులు, మళ్ళీ వాళ్ళనే గుద్దడానికి ప్రయత్నం చేసిన.
మాకు అందిన సమాచారం మేరకు ట్రాక్టర్లు బాగా నడుస్తున్నాయి, ఇసుక దందా నడుస్తున్నది, ఇసుక ట్రాక్టర్లు వస్తున్నాయని చెప్పేసి అనగానే నేను డివిజన్ స్టాఫ్ను మొత్తం అలర్ట్ చేసి పంపించాను. తెల్లారట్ల ఆ బండ్లు ఒక 3 బండ్లు పట్టుకున్నాము. 2 లోడ్తో దొరికినాయి, ఒకటి డంప్ చేసి పోతుంటే పట్టుకొచ్చినాము. ఆ క్రమంలో మా వెహికల్ని వాళ్ళు రివర్స్ తిప్పబోయి రివర్స్కి వచ్చేసి గుద్ది డ్యామేజ్ చేయాలని చూసిండు, మనిషిని కూడా కొట్టాలని చూసిండు. కానీ అంతలో మేము తేరుకొని దిగిరు మా స్టాఫ్ అందరూ దిగేసి తీసుకొని వచ్చి లోపల పెట్టినాం. చట్టం ప్రకారం కేసు పెట్టి వాళ్ళ మీద అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం.